నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. దసరా పండుగ గిఫ్ట్ కోసం కార్మిక నేత డిమాండ్. బొగ్గు గనిలోకి జొరబడిన దొంగల మూట. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Dasara పండుగ వస్తున్న నేపథ్యంలో గత దసరా పండుగకు బడాఖానా పేరుతో బావుల మీద వంటకాలు చేశారని, అప్పుడు సగం మంది ఉద్యోగులు తినలేదని, ఈసారి ప్రతి ఉద్యోగికి కిలో మటన్, 2 కిలోల బాస్మతి రైస్, కిలో స్వీట్ ఇవ్వాలని, శాకాహారులకు అరకిలో పన్నీర్, 2 కిలోల బాస్మతి రైస్, కిలో స్వీట్ యాజమాన్యం ఇవ్వాలని హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్ డిమాండ్ చేశారు.
సింగరేణి సిఎన్ఎండి గారికి హెచ్ఎంఎస్ అపీల్. సార్, దసరా పండుగ పోయిన సంవత్సరం పండుగ రోజు బడాఖానా అని పెట్టిండ్రు, దానికి రెడ్ సెల్యూట్ మీకు. బాగా అందరూ సంతోషపడ్డారు. మళ్ళీ ఈసారి దసరా వచ్చింది, బడాఖానా అని అనకుండా ప్రతి కార్మికుని ఇంటికి కిలో మటన్, 2 కిలోల బిర్యానీ రైస్, కిలో స్వీట్ పంపించండి. వెజిటేరియన్కు వాళ్ళకు పన్నీర్ అరకిలో, 2 కిలోల బియ్యం, బిర్యానీ బియ్యం, కిలో స్వీట్ పంపిస్తే అందరూ సంతోషంగా తింటారు. పోయినసారి సగం మంది తిన్నారు, సగం మంది తినలేదు. బడఖానా అంటే సంతోషపడ్డాం మేము కూడా, కానీ చాలా మంది కుటుంబ సభ్యులతో తినాలి కదా, కుటుంబం వచ్చి ఉంటది కదా. డ్యూటీలో ఉన్న వాళ్ళు పోయి తిన్నారు తప్ప ఇంటి నుండి వచ్చి తిన్న వాళ్ళు చాలా తక్కువ. వంట చేసింది కూడా వేస్ట్ అయింది. వేస్ట్ కాకుండా ఉండాలంటే దయచేసి ఈసారి మీరు వెంబడే వెంటనే ఇది ప్రకటన చేయండి అని హెచ్ఎంఎస్ అపీల్ చేస్తుంది.
గోదావరిఖనిలో యాదవ్ సంఘం నిర్వహిస్తున్న కార్యక్రమాలకు ఎవరిని పిలవద్దు అని మాకు ఎవరు చెప్పలేదని, అది అబద్ధమని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్పై బీఆర్ఎస్ నాయకుడు కౌశిక్ హరి చేసిన ఆరోపణలు అసత్యమని, అబద్ధమని, యాదవ్ సంఘం నాయకులకు ఎమ్మెల్యేగా నన్ను ఒక్కడినే పిలవాలని, ఇతర రాజకీయ పార్టీ నాయకులు పిలవద్దని మాకు ఏ నాయకుడు చెప్పలేదని యాదవ్ సంఘ అధ్యక్షుడు పాతపల్లి రవికుమార్ యాదవ్ అన్నారు.
గత కొన్ని రోజుల క్రితం యాదవ సంఘం ఆధ్వర్యంలో స్థానిక చౌరస్తాలో నిర్వహించినటువంటి కృష్ణాష్టమి వేడుకలకు కులాలకు అతీతంగా కులాల ఐక్యత గురించి, మతాలకు అతీతంగా మతాల ఐక్యత గురించి స్థానిక చౌరస్తాలో భగవాన్ శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి వేడుకలను యాదవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించినాం. ఇందులో భాగంగా నిన్న కౌశిక హరి గారు ఒక వీడియోలో చెప్తూ యాదవ సంఘం వాళ్ళను స్థానిక ఎమ్మెల్యే గారు మమ్మల్ని పిలవద్దని చెప్పేసి ఆదేశించినట్టు ఒక వీడియోలో వినడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. కౌశిక హరి గారిని కూడా మొన్న జరిగినటువంటి వేడుకలకు సాదరంగా ఆహ్వానించినాం. ప్రతి సంవత్సరం వచ్చిన హరి గారు మొన్న ఎందుకో పర్సనల్ పని ఉండి రాలేకపోయిండు. పర్సనల్గా యాదవ సంఘం అధ్యక్షుడిగా నేను తనకు ఫోన్ కూడా చేసిన. అలాగే స్థానిక ఎమ్మెల్యేపై రాజకీయ దురుద్దేశాలతోనో లేకపోతే మరొక విధంగా మమ్మల్ని స్థానిక ఎమ్మెల్యే గారు నన్ను ఒక్కనే పిలవండి, మిగతా వాళ్ళని పిలవద్దు అని చెప్పాడని చెప్పేసి వీడియోలో చెప్పడం జరిగింది. ఇది పూర్తిగా అబద్ధం. స్థానిక ఎమ్మెల్యే గారు మాకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు. ఆయన కూడా అందరినీ పిలిస్తేనే బాగుంటుందని చెప్పేసి మమ్మల్ని ఉత్తేజపరిచిండు. అందులో భాగంగా మతాలకు అతీతంగా హెచ్ఎంఎస్ నాయకులు రియాజ్ అహ్మద్ గారిని, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారిని అందరినీ పిలిచి అంగరంగ వైభవంగా చేసినాం. ఏదైతే నాయకులు కౌశిక హరి గారు చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారి మీద చేసినటువంటి యాదవ సంఘం నాయకులను ప్రలోభ పెట్టి మమ్మల్ని పిలవకుండా ఆపాడని చేసినటువంటి ఏదైతే అది ఉందో దాన్ని పూర్తిగా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి రామగుండం నగర యాదవ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇక ముందు కూడా నగర యాదవ సంఘంలో ఎలాంటి కార్యక్రమాలు అయినా కానీ ఎవరి ప్రలోభాలకు లొంగకుండా అందరినీ పిలుచుకొని ఈ యొక్క గోదావరిఖనిలో కానీ రామగుండం ప్రజల్లో కానీ ఐక్యతను చాటి చెప్పే విధంగా మల్లన్న పట్నాలను, కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తాం.
ఆర్జీవన్ ఏరియాలో సెక్యూరిటీ సిబ్బందిగా విధులు నిర్వహించి జమేదార్ ప్రమోషన్పై వెళ్లిన వారికి, ఆర్జీవన్ ఏరియా రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్పై వచ్చిన జమేదారులకు, ఆర్జీవన్ జమేదారులుగా విధులు నిర్వహించి ఇతర ఏరియాలకు రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్పై వెళ్లిన జమేదారులకు RG 1 area security officer Veerareddy ఆధ్వర్యంలో ఘనంగా సత్కారం జరిగింది. ఈ కార్యక్రమంలో జూనియర్ ఇన్స్పెక్టర్ చందా శ్రీనివాస్, మహమ్మద్ అక్బర్ అలీ, జమేదారులు బోయిన ఓదేలు, శ్రీనివాస్, సెక్యూరిటీ సిబ్బంది ఉన్నారు.
ఓ గుర్తు తెలియని దొంగల మూట సింగరేణి ఆర్జీవన్లోని ఓ భూగర్భ గనికే కన్నం వేశారు. విశ్వసనీయంగా తెలిసిన సమాచారం మేరకు ఆర్జీవన్ పరిధిలో జీడీకే 2 ఇంక్లైన్లోకి గుర్తు తెలియని దొంగలు జొరబడ్డారు. జీడీకే 2 ఇంక్లైన్కి వెళ్లే దారిలో కుడివైపున 2 ఇంక్లైన్ గనిలోకి వెళ్ళడానికి ఓ అడ్డదారి ఉంది. ఈ అడ్డదారి సొరంగం ఎలా ఏర్పడిందో ఏమో కానీ ఈ అడ్డదారి గుండా నిన్న అర్ధరాత్రి 8 నుంచి 10 మంది వరకు ఉన్న దొంగల మూట ఆ సొరంగానికి అడ్డుగా తాత్కాలికంగా వేసిన ఫెన్సింగ్ను తొలగించారు, లోనికి చొరబడ్డారు. ఈ అడ్డదారి గుండా ఆ గనిలోకి వెళ్లిన ఈ దొంగలు మూడో సీమ్కు చేరుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. అక్కడున్న విలువైన కేబుల్ను దర్జాగా ఎత్తుకెళ్ళినట్లుగా జోరుగా ప్రచారం జరుగుతూ ఉంది. అయితే ఈ దొంగల ముఠాను పంపు డ్రైవర్గా పనిచేసే ఓ ఉద్యోగి అక్కడ ఈ దొంగల ముఠాను చూడగా అతన్ని ఆ దొంగలు బెదిరించారు, భయభ్రాంతులకు గురి చేశారు. గని భూగర్భంలోకి దొంగలు వచ్చారని ఆ ఉద్యోగి తన పై అధికారికి సమాచారం ఇవ్వడంతో అధికార గణం అప్రమత్తమైంది. సింగరేణి సెక్యూరిటీ సిబ్బంది వెను వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులు కూడా అక్కడికి చేరడంతో దొంగల ముఠ తమ కాళ్లకు బుద్ధి చెప్పారు. కాగా సింగరేణి అధికార గణం రంగంలోకి దిగింది. ఘటన మీద ఘటన స్థలంలో పరిశీలన చేస్తూ ఉన్నారు. కాగా గనిలోకి దొంగలు వచ్చినప్పటికీ ఎలాంటి వస్తువుల్ని ఎత్తుకెళ్లలేదని ఎస్ఎన్పిసి అధికారులు చెబుతూ ఉన్నారు. ఈ అడ్డదారిని దొంగల పుణ్యమాని గట్టిగా పటిష్టంగా మూసివేయడానికి చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తూ ఉంది.
నిన్న అనగా 7వ తేదీ మూడవ బదిలీలో రాత్రి సుమారు 11:30, 12 గంటలకు 2A మైన్కు, 2A మైన్కు మన ఇంతకుముందు పాత అది ఎల్హెచ్డిలు ట్రాన్స్పోర్ట్ చేసే టన్నల్ నుండి కొంతమంది దొంగలు, ఒక ఏడెనిమిది మంది దొంగలు వచ్చి లోపలికి దిగారనే సమాచారం మేరకు మా సెక్యూరిటీ సిబ్బందిని అప్రమత్తం చేయి నేను, మా ఇన్స్పెక్టర్ కూడా రాత్రి రావడం జరిగింది. ఇక్కడ వచ్చి నాలుగు టీంలను గ్యాదర్ చేసి వీళ్ళు వెతకగా కొంతమంది దొంగలు వచ్చి బయటికి అది పారిపోవడం జరిగింది. మెటీరియల్ ఏమి అది థెఫ్ట్ కావడం వల్ల కాలేదు లోపల. మరియు ఇది వెంటిలేషన్ పోవడానికి మరియు ఎల్హెచ్డీలు కానీ ఎస్డిఎల్స్ కానీ లోపలికి దించడానికి ఇది వేలాగా ఉంచడం జరిగింది. అందువల్ల దాన్ని కంప్లీట్ క్లోజ్ చేయడం జరగలేదు. ఈ దసరా సీజన్ ఉంది కాబట్టి దసరా, దీపావళి ముందు జనరల్గా దొంగతనాలు అనేటివి ఎక్కువ జరుగుతున్నాయి మన సింగరేణి ఏరియాలో. అది మేము కూడా అప్రమత్తమై ఇంకొక స్పెషల్ టీం కూడా ఎక్కువ పెట్టి రాత్రి అది విజిలెన్స్ ఎక్కువ పెట్టడం జరిగింది. పోలీస్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. రాత్రి వాళ్ళు కూడా రావడం జరిగింది. అయినా కూడా దొంగలు తప్పించుకొని, మమ్మల్ని చూసి తప్పించుకొని పోవడం జరిగింది. ఇటువంటివి కాకుండా <clears throat> మా వాళ్ళు అప్రమత్తంగా ఎప్పుడప్పుడు ఉండి ఈ దొంగలు రాకుండా చూసుకొని కంపెనీ ఆస్తులు కాపాడడానికి మేము కూడా కృషి చేస్తున్నాము. ఇంకా ఇటువంటి ఎంట్రీ కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని మేనేజ్మెంట్ కూడా అది చెప్పడం, జిఎం గారు చెప్పడం జరిగింది. దాన్ని ఇంకా ఎవరు ఎంట్రీ కాకుండా కూడా ఇంకా దాని గేట్లు పెట్టడం అని ఇటువంటి చేసి ఇవి చేయడం జరిగింది. ఇంకా ఒక స్పెషల్ టీం కూడా ఈ దసరా దీపావళి అయ్యే వరకు ఇంకో ఎక్స్ట్రా టీంను కూడా పెట్టి పెట్రోలింగ్ అది పటిష్టం చేస్తామని, ఇటువంటి కాకుండా చూస్తామని చెప్తున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్తే.